ఇదిగో బాబు, స్టేషన్కి ఓ పది టీలు త్వరగా పంపించు.
సార్. Okay sir. Okay sir.
Reddy గారు, బయట ఊరు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరోళ్ళు ఊరుకుంటారా? గొడవలకు వస్తారండి. నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
వాళ్ళు గొడవకు దిగితే మేమన్నా వాచమలమా? ఏం చేయాలో మాకు తెలుసు. చుండూరు, కారంచెడు, పదిరికుప్పం, నీరుకొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది.
మీరు ఇలా ఆవేశపడితే ఎలా రెడ్డి గారు? మీరైనా చెప్పండి ఈశ్వర్ రెడ్డి గారు.
ఏం చెప్పమంటావు గిరిధర్, వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఈ సంవత్సరం యాభై, వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము?
వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్.
సరే, అలాగని వాళ్ళని రాసివ్వమని చెప్పండి, అప్పుడు చూద్దాం.
వీరస్వామి, ఆ నరసింహ గారిని పిలు.
సార్. నరసింహ గారు, సార్ పిలుస్తున్నారు.
నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి.
Sir tea.
నమస్కారం.
నమస్తే సార్. టీ.
అందరికీ. చూడండి నరసింహులు గారు, మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి.
వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి, అలాగే మేము ఇస్తాం.
మేము అడిగింది మీ చేతిలో ఉంది, మీరు అడిగింది మాత్రం మా చేతిలో లేదు.
వాళ్ళ చేతిలో ఉంది సార్, అంతా అన్నల చేతిలో ఉంది.
సార్, వాళ్ళెవరో మాకు తెలీదు. మేమెవరి చేతుల్లో కీలుబొమ్మలం కాదు. ఇది మా రైతు కూలీలందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం. చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్నే కూలీలుగా మార్చారు వీళ్ళు. భూమి మాది, పని చేసేది మేము, పండించేది కూడా మేమే.
ఏయ్, అవన్నీ మీ పార్టీ మీటింగ్లో చెప్పుకోండి, వింటారు.
కూలీ డబ్బులు ఎవరి దయాధర్మం కాదు, మీకు తోచినంత ఇవ్వడానికి. అది మా హక్కు. మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలదు. పండిన పంటనంతా కాకులకి గద్దలకి వేసుకోవాల్సి వస్తుంది. ఇక దీని మీద చర్చ అనవసరం.
అరే నరసింహులు గారు కొంచెం ఆగండి సార్, మీరైనా కొంచెం చెప్పండి సార్.
వస్తాం.
కొవ్వెక్కిన ఎండ్రకాయ కన్నంలో ఇరుక్కుందంట. దాన్ని బయటికి ఎలా తీయాలో, కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు.
అరే
పదండి బాబాయ్.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం.
ఇంత పొద్దున్న లేచారంటన్నా?
విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి. పదిహేనేళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను. ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలీదు. పరిగెడుతూనే ఉండాలి. ఈ అడవిలో కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర కూడా ఉండదు. ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు. రెండు పుస్తకాలు, ఒక కిట్ బ్యాగ్, అందులో రెండు జతలు, ఒకటి ఒంటి మీద, ఇంకోటి దండం మీద. ఇవే మనకున్న ఆస్తి. ఒక్కొక్కసారి ఇవి కూడా ఉండవు.
బార్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా. ఇదంతా జనం కోసం, వాళ్ళ బతుకుల్లో వెలుగు కోసం. సరే, ఏం సమాచారం?
కూలీ రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్నా. కానీ మన నరసింహ నన్ను ఒప్పుకోలేదు. మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్నా. నాకెందుకు అనుమానంగా ఉంది.
కీడు తలపడితే ఎక్కువ నష్టం వాళ్ళకే రవి.
కానీ మధ్యలో రైతు కూలీల పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్నా.
చదరంగంలో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి. ఇన్నాళ్ళు వాళ్ళిచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు. వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనమెత్తిన పిడికిల్ని దించకూడదు.
సరే అన్నా.
స్వామి, ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ?
అందరూ బాగున్నారమ్మా.
కోతలు కొయ్యలేదేంటి?
ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుస్తూనే ఉందమ్మా. అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు, నచ్చినంత ఇస్తామని రైతులు, ఎవరు రేటు తెగట్లేదమ్మా.
ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా?
వాళ్ళు వెనక లేకుంటే ఈ కూలి చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఎన్ని గుండ్లు? ఇచ్చింది పుచ్చుకుంటమే తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారా వీళ్ళు?
పోనీలే, ఇన్నాళ్లకైనా వాళ్ళకేం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు, సంతోషమేగా.
డబ్బులు తీసుకుని ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు. బాగున్నావమ్మా?
బాగున్నానన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. రా లోపలికి వెళ్దాం. రా కూర్చో. సో ప్రయాణం అంతా బాగానే జరిగింది కదా? నీ ఫేవరెట్ నేతిపూరి. రా వడ్డిస్తారా? ప్లేట్ తిప్పు.
నాకొద్దన్నయ్య, నాకు మంచి కాఫీ తాగాలనుంది.
అమ్మో, నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దగ్గర రావాలి తల్లి.
ఏంటో అన్నయ్య, మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు.
రేయ్ సామి.
అయ్యా అర్థమైందయ్యా, శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఎక్కడికి స్వామి?
మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా, అందులో కాఫీ చాలా బాగుంటుంది, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఆ స్వామి, కాఫీ అంటే అక్కడికే వెళ్ళి వేడివేడిగా తాగాలి.
అమ్మా
నేను వస్తాను పద.
అవునమ్మా, అక్కడ నేను కూడా తాగాను, చాలా బాగుంటుంది, వెళ్ళు.
Thank you అన్నయ్య.
ఆడుతూ పాడుతూ పని చేస్తూ. ఆ? ఏంది మీ పిల్లగాడికా?
అవును,
ఒకసారి పెట్టుకొని చూస్తా.
పెట్టుకో.
ఎన్ని బట్టలు ఉంటేనే చూడలేం, బట్టలు లేకుండా అంటే చంపేస్తా అన్న, నీకు దండ పెడతా. రోజుకో సినిమా చావగొడతాడు, చావగొడతాడు.
నేనన్నా బొట్టుని ఏందన్నా నన్ను చంపుతాయింది.
ఏ ఏ ఆపండి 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 ఏయ్ ఆపు
అరే చూచి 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 ఆగరా రే, ఆగు ఆగు చూసి ఆగు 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 ఆగు.
రాత్రి దొంగ సినిమా చూశాడమ్మా, పొద్దున్న నేను పొలాన్ని కొంచెం చంపేస్తాడమ్మా.
రేయ్ మేడం మంచి కాఫీ పెట్టు. ఎలా
అరే
మేడమా? అయితే మేడంకి స్పెషల్ కాఫీయా?
ఓకే.
అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి కాదమ్మా, ఫ్యాను.
పిచ్చా?
రండమ్మా కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా.
ఏంటి స్వామి ఇతను?
చాలా మంచోడమ్మా, మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు.
స్వామి, ఈ కాఫీ నేనెక్కడో తాగాను.
అమ్మా
మేడంకి స్పెషల్ కాఫీయా?
ఏయ్ చూచి పద, పద్దులు రాసుకో చూచి
మళ్ళక్కడికా? మేడం కాఫీ
Thank you.
పద కూర్చో. బా
Coffee బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణమ్మ.
శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? అన్నా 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 ఏమైందన్నా?
ఏమైంది
అన్నా,
లే అన్నా, అన్నా
అమ్మా?
స్వామి త్వరగా కార్తీ,
అన్నా లే అన్నా,
సరే అమ్మా.
జాగ్రత్త,
అన్నా త్వరగా పట్టింది అన్నా, అన్నా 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 నువ్వు లే.
త్వరగా పోనీ. పద.